సంగం మండలం మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డిపై స్థానిక నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కంటాబత్తిన రఘునాథ్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో లాభాలు పొంది ఎంతో లబ్ధి పొంది ఈరోజు పార్టీని వెన్నుపోటు పొడవడం దారుణమన్నారు. రవీంద్రారెడ్డి మేకపాటి గౌతమ్ రెడ్డి హయాం నుండి ఇప్పటి వరకు మాటలతో చెప్పలేని విధంగా పార్టీ నుండి లబ్ధి పొందాడని, అలాంటి వ్యక్తి చేసే ఆరోపణలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. రవీంద్రారెడ్డి పార్టీ నుండి వెళ్లిపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలమన్నారు. సంగం మండలంలో వైసీపీకి 15,000కు పైగా మెజారిటీ తీసుకొస్తామని ఈ సందర్భంగా రఘునాథరెడ్డి తెలియజేశారు. రవీంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్లిపోవడంతో పార్టీకి పట్టిన శని పోయిందని, అతనిదొక ఐరన్ లెగ్ అని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా నియోజకవర్గంలో భారీ మెజారిటీతో మేకపాటి విక్రమ్ రెడ్డిని గెలిపించుకుంటామంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాసులు రెడ్డి ఫేస్ టు ఫేస్.
నిన్న సంగం మండలానికి చెందిన కర్ణాటి రవీంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు స్థానిక ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి పైన ఇంకా ముఖ్యమైన నాయకులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. తనను ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు పోవడానికి పొగబెట్టారని, అదేవిధంగా పోకుండా ఉండడానికి నాకు కోటి రూపాయలు ఆఫర్ చేశారని చెప్పి తీవ్రమైన ఆరోపణలు చేశారు నిన్న. దీనిపై మనతో మాట్లాడడానికి అదే మండలానికి చెందిన ముఖ్యమైన నాయకులు మన వస్తున్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, నిన్న అంత తీవ్రమైన ఆరోపణలు చేయడానికి కారణం ఏంటి రవీంద్రారెడ్డి?
ఏం లేదండి, ఎందుకు తీవ్రమైన ఆరోపణలు చేశారో మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. ఆయన 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మన గౌతమ్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు బొల్లినేని కృష్ణయ్య గారికి చేశారు. తర్వాత 2024 స్థానిక ఎన్నికల సందర్భంగా గౌతమ్ రెడ్డి గారికి ఏరియా వాళ్ళ దగ్గర పంపించి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చూసి నేను పార్టీలో చేరతాను, గౌతమ్ రెడ్డి గారు మీరు కూడా చాలా మంచి వాళ్ళు, నేను పార్టీలో చేరతారు. ఆనాడు గౌతమ్ రెడ్డి గారు చెప్తే గౌతమ్ రెడ్డి గారు నన్ను పిలిచి, రఘు మనకి ఎన్నికల్లో చేయలేదు, స్టేట్ వైడ్ పాలసీ అందరిని కూడా పార్టీని బలోపేతం చేయాలి, అందరిని కూడా తీసుకొని స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని మట్టి కనిపించాలనే ఉద్దేశంతో తీసుకొని నీ అభిప్రాయం ఏంటంటే మీ ఇష్టాన్ని, మీ అభిప్రాయం నా అభిప్రాయం ఆనాడు చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే పంచాయతీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి అతనికి మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీ అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు ఆపోజిట్గా భారతీయ జనతా పార్టీ పోటీ చేసింది. కేవలం మేమందరం కలిసి చేయటం జరిగింది. గిఫ్ట్గా అతనికి పంచాయతీ ఇవ్వటం జరిగింది. పంచాయతీ తీసుకున్నాడు. తర్వాత జీజీఎంపీ వర్కులు సుమారు కోటి రూపాయల పనులు కూడా మన మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వర్కులు ఇచ్చాడు, ఎఫ్డిఆర్ వర్కులు ఇచ్చాడు. అంత గుర్తింపు ఇచ్చి ఈరోజు పార్టీ మారుతున్నాడంటే దీనికి ప్రజలు ఏమని అర్థం చేసుకోవాలో మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను.
అయితే రవీంద్రారెడ్డి బయటకు పోవడానికి ముఖ్యంగా స్థానికంగా ఉండే నాయకులు అంటే మీరే కావచ్చు, పొగబెట్టారని, మీరు పొగబెట్టడం వల్లే నేను బయటకు పోతున్నానని చెప్పి తీవ్రంగా ఆరోపణలు చేశాడు.
పొగ పెట్టేవాడు ఎన్నికల ముందర ఎందుకు పోవాలి? ఒక సంవత్సరం ముందర వెళ్ళొచ్చు కదా. కోటి రూపాయలు వర్కులు చేశాడు. అనేక జాబ్స్ విక్రమ్ రెడ్డి గారు గుర్తించి రవీంద్ర రెడ్డికి సంబంధించిన ఇసుక రీచ్లో ఇచ్చాడు, బ్రాందీ షాపుల్లో ఇచ్చాడు, అదేవిధంగా హౌసింగ్ దాంట్లో ఇచ్చాడు, అనేక జాబ్స్ కోటి రూపాయలు వర్కులు ఇచ్చాడు. ఆయన అనుచరులు ఒప్పుకోవటం లేదనో, అదే నోటితో గౌతమ్ రెడ్డి తోపుతురు అన్నావు, అదే నోటితో విక్రమ్ రెడ్డి తోపుతురు అన్నావు, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయి అన్నావు, జగన్మోహన్ రెడ్డి చాలా నిజంగా కూడా చాలా పరిపాలన చాలా ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగా, ఎక్కడ పెట్టినా అతను జగన్మోహన్ రెడ్డి హీరో అని చెప్పి అదే నోటితో చెప్పావు కదా. ఇంత లోపల నీకు వాళ్ళు జీరోలు అయిపోయారా?
అయితే అదే పార్టీలోంచి బయట పోకుండా ఉండడానికి కోటి రూపాయలు నాకు ఆఫర్ చేశారు. ఆ కోటి రూపాయలు కూడా నేను తిరస్కరించాను. నాకు అక్కడ సరైన గుర్తింపు లేదు, అందుకే బయటకు వెళ్తున్నానని చెప్పి పదే పదే ఆరోపణలు చేశారు.
ఇప్పుడు మీకు చెప్పాను కదా, సర్పంచ్ పదవి ఇచ్చాము, 1,50,00,000 వర్కులు ఇచ్చాము, ఆయన చెప్పిన మంది అనేక మందికి ఆయన అనుచరులు ఉద్యోగాలు ఇచ్చాము. గుర్తింపు ఇంతకంటే గుర్తింపు ఏం ఇవ్వాలి? కోటి రూపాయలు చేయాల్సిన అవసరం ఏముంది? మేము గుర్తింపు ఇచ్చాము, మా పార్టీ వదిలి ఎందుకు పోతున్నారు మా ముఖ్యమైన నాయకులు పోయి అడగటం జరిగింది. అడిగిన తర్వాత నాకు నా అనుచరులు ఒప్పుకోవటం లేదు, నాకు ఈ పార్టీ నచ్చలేదంటే అదే నోటితో చెప్పావు కదా, తోపు తురుము గౌతమ్ రెడ్డి అంటే, తోపు తురుము విక్రమ్ రెడ్డి అంటే, జగన్మోహన్ రెడ్డి మంచి నాయకుడు అంటే, మంచి ముఖ్యమంత్రి అంటే, ఇంత లోపల పనికి రాకుండా పోయారా? నువ్వు పనికి రాకుండా పోతే గతంలో అనేక మంది సంవత్సరం ముందర పార్టీ వదిలి వెళ్ళిపోయారు. ఆ సంవత్సరం ముందర నువ్వు వెళ్ళిపోవచ్చు కదా, ఇప్పుడు దాకా ఎందుకున్నావు చెప్పండి? మీ ద్వారా అతన్ని అడుగుతా ఉన్నాను, ఇప్పుడు దాకా ఎందుకున్నావు? సంవత్సరం ముందరే మీరు వెళ్ళొచ్చు కదా, ఇప్పుడే ఇవన్నీ గుర్తుకొస్తాయా అని మీ ద్వారా వాళ్ళని అడుగుతా ఉన్నాను.
సంగం మండలంలో అంటే ముఖ్యంగా సంగం టౌన్లో ఈసారి తెలుగుదేశం పార్టీకి 4000 మెజారిటీ తీసుకొస్తానని చెప్పి రవీంద్ర రెడ్డి అంటున్నారు.
సంగం మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంగం గడ్డ ysrcp అడ్డా. సంఘంలో కూడా రేపు సుమారు 1500 ఓట్లు పైచిలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే సంఘం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అదే సంఘం మండలంలో సుమారు 5000 మెజార్టీ ఇచ్చే సంఘం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ వెళ్ళినా కూడా ఈ వలస నాయకులకి చెంప చెల్లుమనేటట్లు ఈ సంఘం మండల ప్రజలు తీర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
రవీంద్రారెడ్డికి సంగం మండలం తరపున, ప్రజల తరపున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు, సంఘం మండల ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీరు చెప్పే మాయ మాటలు, ఈ బురిడి మాటలు నమ్మొద్దని సంఘం మండల ప్రజలను కోరుతా ఉన్నాను. పూటకొక మా పార్టీ నాలుగు జెండాలు జోబీలో ఉంటాయి. సిపిఎం ఉంటుంది, సిపిఐ ఉంటుంది, టీఆర్ఎస్ ఉంటుంది. వీళ్ళు టీఆర్ఎస్ కూడా చేరొచ్చు. వీళ్ళు అంటే brs నేషనల్ పార్టీకి వస్తే ఏ పార్టీ ప్యాకేజ్ ఇస్తే ఆ ప్యాకేజ్ తీసుకొని వీళ్ళు పార్టీ మార్చేదానికి పూటకొక పార్టీ మార్చేదానికి వీళ్ళు సిద్ధం. ఈ సందర్భంగా సంఘం మండల ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ వలస నాయకులు బుద్ధి చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పట్ల సంఘం మండల ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికేదానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా అతనికి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఇది పరిస్థితి. నిన్నటి రోజున కర్ణాటి రవీంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి tdp లోకి చేరాడు. చేరేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ఎమ్మెల్యే పైన, స్థానిక నాయకుల పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు ఇప్పుడు మనం మాట్లాడడం రఘునాథ్ రెడ్డి గారు స్థానిక నాయకులు తీవ్రంగా ఖండించారు. పూటకొక పార్టీ మారే వ్యక్తి నువ్వా మాకు నీతులు చెప్పేది? ఇన్ని సంవత్సరాలు అటు వైఎస్ఆర్ గవర్నమెంట్ నుంచి అనేక విధాలుగా లబ్ధి పొంది ఎంతో సంపాదించుకొని ఈ రోజు వెన్నుపోటు పొడిచి నువ్వు పార్టీ మారుతున్నావు, నువ్వు విమర్శలు చేయడానికి సిగ్గులేదా నీకని చెప్పి తీవ్రస్థాయిలో ఆరోపిస్తున్నారు. అదేవిధంగా సంగం మండలంలో, సంగం టౌన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో కన్నా ఈసారి ఎక్కువ మెజారిటీ తెస్తామని, నువ్వు పోవడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలే జరిగింది కానీ చెడు జరగలేదని చెప్పి దరిద్రం పోయినట్లు రఘునాథ్ రెడ్డి గారు మనతో చెబుతున్నారు. కెమెరామెన్ ఇలియాస్తో శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు నుంచి స్టూడియో ఎన్.